Hi guys, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే తుఫాన్ అయితే అంటున్నారు కదండి. ఆల్రెడీ అయితే తుఫాన్ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. మార్నింగ్ లేచేసరికి పడతా ఉంది. అంటే ఎప్పటి నుంచి పడుతుందో తెలియదు కానీ మార్నింగ్ లేచేసరికి అయితే ఇంకా బీభత్సంగా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకెక్కడైతే పొద్దున్న మా వారు అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేశారండి. ఏంటి జీడిపప్పు ఉప్మా అనమాట. సో మా వారు చాలా బాగా చేస్తారు. సో అందుకని చెప్పేసి ఇంకా ఆయన ఈరోజు అయితే జీడిపప్పు ఉప్మా అనేది చేశారనమాట. ఇంక ఇక్కడైతే ఉప్మా తినేసిన తర్వాత అయితే కాసేపు అయితే కూర్చున్నామండి. అప్పటికైతే ఇంకా ఫుల్గా వర్షం అనేది ఇంకా ఎక్కువైపోయింది అనమాట. అయితే కరెంట్ అయితే ఉంది, 10:30 తర్వాత పోయిందనమాట. ఇంకా ప్రజెంట్ అయితే కరెంట్ ఉంది కదా, బాగానే ఉందని చెప్పేసి ఇంకెక్కడైతే ముందు రోజు మా వారు అనమాట ఇంకా నైట్ ట్రాక్స్ అయితే బుక్ చేశానండి మా వారికి. ఇంకా అవైతే వచ్చేసాయి అనమాట మీషో నుంచి. ఎట్లా ఉన్నాయి ఏంటనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, క్వాలిటీ వైజ్ కానీ క్లాత్ వైజ్ కానీ పర్వాలేదు, బాగానే ఉంది. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు అనమాట. ఇంకెక్కడైతే మీకు చూపిస్తున్నాను చూడండి నైట్ ట్రాక్స్. నాకు ఈ నాలుగు వచ్చి అయితే 450 రూపాయలు అయితే పడిందండి. కలర్ అయితే చాలా బాగుందనమాట, డైలీగా వాడుకోవడానికి అనమాట నైట్ టైము. ఇంకెక్కడైతే 4 అయితే వచ్చాయి కదండి. 1 బై 1 అయితే మీతో ఓపెన్ చేసి అయితే షేర్ చేసుకుంటానండి. సో ఇంక ఇదైతే స్ట్రెచబుల్ అనమాట, పర్వాలేదు, ఇంకా సాగిద్ది ఎంతవరకైనాను. ఇంక దీని సైజ్ వచ్చేసి XXL అనమాట. ఇంక ఇక్కడైతే అది పాకెట్ అంటే చిన్న మినీ పాకెట్ లాగా అనమాట. చిల్లర కానీ ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. ఇంకా మిగిలిందంతా యాస్టీజ్ ఇంకా మనం సెల్ పెట్టుకోవడానికి అట్లాగైతే ఉంటుంది కదా. ఫైనల్గా అయితే 4 ప్యాంట్స్ అయితే సేమ్ ఇదే క్వాలిటీ, ఇదే అంటే కలర్ కొద్దిగా చేంజ్ అంతే కానీ నాలుగు కూడా ఒకలాగే ఉన్నాయన్నమాట. టోటల్ వచ్చేసి 450 అయితే పడిందండి. ఒక్కొక్కటి వచ్చేసి అయితే 110 అట్లాగనమాట. నాలుగు వచ్చేసి 450. ఇంకెక్కడైతే మధ్యాహ్నం లంచ్లోకి అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి, క్యాబేజీ పువ్వు. ఇంక ఇదైతే నేను ఆన్లైన్లో ఆర్డర్ అయితే పెట్టానండి మీషోలో. కమ్మల్ అండ్ మంగళసూత్ర అయితే వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. పల్స్ కానీ స్టోన్ వర్క్ కానీ అసలు ఏమీ కూడా ఏమీ పోలేదు, చాలా చక్కగా అయితే వచ్చింది. ఇంకా అప్పటికైతే కాస్త చినుకులు తగ్గినాకైతే బయటకైతే తీసుకొచ్చి అయితే చూపిస్తున్నానండి. చాలా బాగుందన్నమాట, ఆల్మోస్ట్ గోల్డ్ లాగే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే లింక్ అని అడగండి, నేనైతే షేర్ చేస్తాను మీకు. ఇంకెక్కడైతే మధ్యాహ్నం భోజనం అయితే చేసేసిన తర్వాత అయితే ఇంకా నైట్కి అయితే చపాతీ చేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడైతే చపాతీ అయితే పిండి అయితే వేస్తున్నానండి. కలిపేసి ఉంచేస్తే సరిపోతుందిలే, మళ్ళీ నైట్కి కరెంట్ ఉండొచ్చు లేకపోవచ్చు, మళ్ళీ ఎందుకు అంత ఇబ్బంది అని చెప్పేసి అయితే నేను ఇంకెక్కడైతే పిండి అయితే వేసేసి ఇంకా కొద్దిగా సాల్ట్ కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. మనం చపాతీ పిండి కలిపినప్పుడు కానీ సాల్ట్ కానీ ఆయిల్ కానీ వేసుకుంటే కాసేపు ఎక్కువసేపు అనమాట నానేటప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి అయితే నేనైతే ఇట్లాగా నూనె అయితే వేసేసి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని అయితే కలుపుకుంటున్నానండి. ఎప్పుడు చేసినా ఇట్లాగే అనమాట ఆల్మోస్ట్. అంటే అప్పటికప్పుడు మనం కలిపేసి అప్పటికప్పుడు చేసేస్తే మనకి తినే టేస్ట్ కూడా అనిపించదు. ఏదేమైనా చపాతీ మనము చేస్తాము అని అనుకుంటే మినిమం ఒక 2 అవర్స్ కానీ మనం కలిపి పక్కన పెట్టుకుంటే మనకి చపాతీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అసలు యాక్చువల్గా పూరి చేద్దాం అనుకున్నాను పొద్దున్న, కానీ ఇంక ఉప్మా ఉండడం వల్ల మా వారైతే ఇంక ఉప్మా చేసేసారు కాబట్టి ఇంకా నైట్కైనా చపాతీ చేసుకుందాం, అసలు బయట బాగా తుఫాను కదా, ఇంకా అన్నం అయితే తినబుద్ధి కాదని చెప్పేసి ఇంకా చపాతీ అయితే ఇట్లాగైతే ప్రిపేర్ చేస్తున్నానండి. అప్పటికి టైం వచ్చేసి 12:30 అట్లాగ అవుతుందనమాట. అసలు నాకు పెళ్ళైన తర్వాత ఇది సెకండ్ ఎక్స్పీరియన్స్ అనమాట తుఫాను. సర్వసాధారణంగా మా ఏరియాలో వర్షాలు అనేవి అంతగా పడవండి. పడినా కూడా అంటే తక్కువ మోతాదు అనమాట, అంతగేం ఉండదు. ఇంకెక్కడైతే చూడండి బయట అసలు ఎలా ఉందో. అప్పటికి ఉరుములు మెరుపులు ఒకటే ఈదుడు గాలులు అనమాట, బయటకు కూడా రాలేదు. ఇంకా తలుపులు అయితే వేసేసుకున్నాం అనమాట, ఇంకా బయట నుంచి ఏ నాయిస్ కూడా వినిపించకూడదు అన్నట్టు. ఇంకా ఆ రోజైతే మొత్తానికి అందరం ఇంట్లోనే చాలా సేఫ్గా అయితే ఉన్నామైతే. అయితే ఒకటి కరెంట్ ఒకటి కొద్దిగా ఇబ్బంది అనిపించింది. ఇంకా చాలా వరకు అయితే అందరం సేఫ్గానే ఉన్నాము. ఈ ఒక్క రాత్రి గడిస్తే చాలా అనిపించిందండి నాకైతే, అంత భయం వేసిందనమాట వర్షానికి. ఇంకెక్కడైతే చపాతీలు కూడా చేసేసి ఇంక పిల్లలకైతే పెట్టేశానండి. చపాతీలకైతే కూర కొద్దిగా ఆనియన్ టమాటా కూర అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకా అదైతే చేశానండి. ఇంకెక్కడైతే చపాతీలు కూడా తినేసిన తర్వాత పిల్లలకైతే పడుకునే ముందు పాలు హార్లిక్స్ ఇద్దామని చెప్పేసి అయితే కలుపుతుందండి. ఫైనల్గా ఈ రోజుకి వీడియో అయితే ఇట్లాగైతే అయిపోయిందనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇంక ఈ వర్షంలో కూడా హెడ్ బాత్ అయితే చేసేసుకున్నాను, ఎందుకంటే దివాళీ ముందు నుంచి అయితే చేసుకోలేదనమాట. బాగా హెడేక్గా ఉందని చెప్పేసి హెడ్ బాత్ అయితే చేసేసుకున్నాను అనమాట తుఫాన్లో కూడా. ఇంకా మా వారైతే ఇంకా నీకు జ్వరం వచ్చింది అది ఇది అని అంటున్నారు, కానీ పర్వాలేదు అని చెప్పేసి నేనైతే చేసేసానండి. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. Thanks for watching friends. Bye bye.